4 రోజులుగా మోథా తుఫాన్ ప్రభావంతో ఏజెన్సీ అతలాకుతలమైనటువంటి పరిస్థితి, ఎక్కడికక్కడ జనజీవనం స్తంభించిన పరిస్థితి. 4 రోజులుగా విస్తృత వర్షాలు, అట్లాగే ఈదురుగాలులతో ఏజెన్సీ ప్రాంతం తీవ్రంగా నష్టపోయింది. అలాగే రైతాంగం, కార్మిక వర్గం ఈ తుఫాను ప్రభావంతో తీవ్రంగా నష్టం వాటిల్లే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా చేతి వృత్తులపై ఆధారపడినటువంటి భవన నిర్మాణ కార్మికులు లక్షలాది మంది ఏజెన్సీలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా నిరంతరం దీని మీద బతికేటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ఎవరైతే ఉపాధి కూలీలు, వ్యవసాయ కూలీలు ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఆదుకొని వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరచాలని, ఆర్థికంగా ఆదుకోవాలని, అలాగే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం నిత్యావసర సరుకులు అందజేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే తీవ్రంగా పంట నష్టపోయినటువంటి రైతుల్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ప్రభుత్వం నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా పారదర్శకంగా సర్వే నిర్వహించి నష్టపోయిన వారిని ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. నా పేరు రామరాజు, భవన నిర్మాణ రంగం జిల్లా కార్యదర్శి, సిఐటియు ఉపాధ్యక్షులు, రంపచోడవరం జిల్లా.